రిగార్డింగ్ లాండ్ ఆర్డర్ ప్రిపేర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఎంత మంది తోటి బందోబస్తు చేస్తాము ఎన్ని బందోబస్తు చేస్తాము తర్వాత ఎక్కడ పార్కింగ్ ప్లేసెస్ అరేంజ్ చేస్తాము ఏ రూట్స్ లో క్యాండిడేట్స్ కావచ్చు ఏజెంట్స్ కావచ్చు రావాలి అండ్ వచ్చిన తర్వాత వాళ్ళకి యాక్సెస్ కంట్రోల్ దగ్గర ఈ చెకింగ్ గురించి తర్వాత వాళ్ళు తీసుకొని రావాలి ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను డీటెయిల్ చెప్పాను అయితే జస్ట్ కాపాసారి చెప్పేస్తాను సో మొత్తం మనం కూడా రెండు వేల ఐదు వందల మంది మన డిస్ట్రిక్ట్ కోర్స్ కావచ్చు తర్వాత సార్ చెప్పినట్టు ఒక త్రీ కంపెనీస్ ఆఫ్ మనకు సిఎఫ్ఎఫ్ ఉన్నాయి ఒక కంపెనీ ఆల్రెడీ లోపల స్ట్రాంగ్ బందోబస్తు చేస్తుంది మనకు ఆ రోజు ఇంకా టూ కంపెనీస్ కంపెనీస్ ఎక్స్ట్రా ఉంటాయి దాంతో పాటు ఈ త్రీ కంపెనీస్ త్రీ పెట్రోల్స్ ఆఫ్ ఏపీఎస్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది అది కాకుండా మన డిస్ట్రిక్ట్ ఏఆర్ అంతా కూడా సఫిషియంట్ కోర్స్ అవైలబుల్ ఉంది మనం చెక్ పోస్ట్ కానీ మొబైల్ పార్టీస్ కానీ క్యూఆర్టీస్ కానీ స్ట్రైకింగ్ ఫోర్సెస్ కానీ మాఫ్ కంట్రోల్ టీమ్స్ కానీ అరెస్ట్ టీమ్స్ కానీ సో అన్ని కాంపనెంట్స్ కూడా ప్రాపర్గా అరేంజ్ చేసుకోవడం జరిగింది సార్ చెప్పినట్టు లా అండ్ ఆర్డర్ లో ఎక్కడ కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ లేకుండా చేయాలంటే మన మెయిన్ ఆబ్జెక్టివ్ దానికి సంబంధించి ఫుల్ గా ప్రిపేర్డ్ ఉన్నాం ఎక్కడ కూడా వైలెన్స్ అనేది రిపోర్ట్ కాకపోతే ఉంటే మటుకు దాన్ని చాలా స్ట్రింజెంట్ దాన్ని చాలా దాన్ని ఎట్లా డీల్ చేయాలి ఆ విధంగా డీల్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరికీ కూడా క్యాండిడేట్స్ కావచ్చు ఏజెన్సీ కావచ్చు విజ్ఞప్తి చేసేదంటే ఎవరు కూడా అందరూ మనం ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా అదే లోబడి కాంటాక్ట్ ఉండాలి కాబట్టి అందరూ కూడా మంచి ఎన్వైరన్మెంట్ లో ఈ కౌంటింగ్ ప్రాసెస్ అంతా కూడా ఎక్కడెస్ లేకుండా ఉండే విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం వాళ్ళు సహకరిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తాము కాబట్టి ఈ ఐడెంట్స్ ఎవరైతే వస్తారు అందరూ కూడా కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి వచ్చినట్లయితే మనకు కౌంటింగ్ హాల్ లో పోయే టైం అంటే ఎందుకంటే వాళ్ళకి ప్లిస్కింగ్ చేయాల్సి చెక్ చేయాల్సి ఉంటుంది వాళ్ళందరూ సెల్ ఫోన్స్ ఎవరు క్యారీ చేయకుండా రావాల్సి ఉంది వచ్చినా గానీ మనం గేట్ సీకర్ వాళ్ళందరికీ కూడా సెల్ ఫోన్ కలెక్షన్ పాయింట్ సో తీసుకుని రాకుండా ఉంటే బెటర్ కలెక్షన్ పాయింట్ అంటాను అట్లాగే లో బ్యాంక్ ఎటువంటి లిక్విడ్స్ కావచ్చు లేకపోతే బటన్ కెమెరాస్ అనో పిన్ పిన్ కెమెరాస్ అంటే ఎక్కువ ఏదో ఏదో చేసుకుంటే దానికి సంబంధించి మనం యాక్సెస్ కంట్రోల్ డీటెయిల్స్ చేసాం అటువంటి కానీ ఎవరైనా చేసినట్లయితే వాళ్ళ మీద మరింత కఠినంగా వ్యవహరించాల్సి ఉంది కాబట్టి ఎవరు కూడా ఇటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి చేయని చెప్పి ఆశిస్తున్నాము సో కాబట్టి మన సైడ్ నుంచి మొత్తం జిల్లా యంత్రాంగం పోలీస్ యంత్రాంగం కూడా సబ్సిద్ధమై ఉంది అండ్ ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఈ రోజు ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి మధ్యాహ్నం ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ నుంచి కూడా ఈ రోజు ఫుల్ కాంపౌండ్ మొత్తం అంతా కూడా డిస్టిక్స్ లో అంతా కూడా వాళ్ళు ఫీల్డ్ లో ఉంటారు మొత్తం తిరగడం కానీ సో ఈ బ్యాన్ ఆన్ ఫైర్ క్రాకర్స్ బ్యాన్ ఆన్ లూస్ సేల్ ఆఫ్ పెట్రోల్ ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన మనం అన్ని మెజర్స్ తీసుకున్నాము లాస్ట్ వన్ వీక్ లో అన్ని ఫైర్ క్రాకర్ షాప్స్ అన్ని కూడా చెక్ చేయడం జరిగింది ఎక్కడ ఇల్లీగల్ హోల్డింగ్ అప్ ఫైర్ ట్రాకర్స్ అన్ని లేకుండా కూడా చూసాము దెన్ ఇట్లా లాజెస్ కూడా బయట నుంచి వచ్చే వాళ్ళ మూమెంట్ మీద కూడా మనం నిఘా పెట్టాము బయట నుంచి వచ్చి ఇక్కడ లాజెస్ లో కానీ గెస్ట్ హౌసెస్ లో హోమ్ స్టేస్ సో దానికి తగ్గట్టుగా కూడా మనము వ్యవహరించే విధంగా మనం సంసిద్ధులై ఉన్నాము సో ఈ విధంగా ఓవరాల్ గా పోలీస్ సైడ్ నుంచి కానీ పోలీస్ యాంటాన్ని మొత్తం ఆఫీసర్స్ అందరికి కూడా తరువాత బ్రీఫ్ చేయడం జరిగింది అందరు కూడా వాళ్ళ వాళ్ళ రోల్ క్లారిటీ వాళ్ళకు ఏం చేయాలి ఆ రోజు ఎటువంటి సిచ్యువేషన్ అనేది ఉంది సో హోప్ ఫుల్లీ ఆ రోజు ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా మనం ఆ తిరుపతిలో ఐ మీన్ ఇది సీక్రెట్ ప్లేస్ టెంపుల్ టౌన్ సో ఈ ఎటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ ఫ్యూచర్ లో జరగకుండా అందరూ కూడా गौतम జిల్లాట్రాంగ గారికి సాకరిస్తున్నారని చెప్పి ఆశిస్తూ కలుసు థాంక్యూ ఆల్్రెడీ ఒక అపాయింట్